గీతగోవిందం - ద్వితీయ సర్గః. అక్లేశ కేశవః. శ్లోకం. విహరతి వనే రాధా సాధారణ ప్రణయే హరౌ విగళిత నిజోత్కర్షా ఈర్ష్యావశేన గతాన్యతః. క్వచిదపి లతాకుంజే గుంజన్మధువ్రతమండలే ముఖరసికరే లీన దీనాప్యువాచ రహ సఖీ. శ్రీకృష్ణుడు బృందావనంలో అందరు స్త్రీలను తనతో సమానంగా ప్రేమిస్తూ విహరిస్తూ ఉండగా రాధకు ఈర్ష్య కలిగింది. తను మిగిలిన గోపికలు సమానమెట్లా అవుతారు? తను తన ఎడ ఎక్కువ ప్రేమ చూపాలి కదా! అట్లా ప్రత్యేక అనురాగం చూపని కృష్ణుని మీద అలిగి ఈర్ష్యతో సహించలేక మరో చోటికి వెళ్ళిపోయింది. తుమ్మెదల ఝుంకారంతో మ్రోతగల మరో పొదరింట్లో చేరి దుఃఖంతో ఏకాంతంగా తన చెలికత్తెతో ఇలా అంటున్నది. మధురిపురత్న కంటిక జర్జరీ రాగేణ యతి తాళేన చ గీయతే సంచరదధర సుధా మధురధ్వని ముఖరిత మోహన వంశం చలిత దృంగచల చంచల మౌలికపోల విలోలవతంసం రాసేరరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం. చంద్రకచారు మయూరసికండక మండలవలయితకేశం ప్రచుర పురందర ధనురనురంజిత మేదురముదిర సువేషం గోపకదంబనితంబవతి ముఖచుంబనలంబితలోభం బంధుజీవ మధురాదర పల్లవ కలితధర స్మిత శోభం.
విపుల పులక భుజ పల్లవ వలయిత వల్లవయువతి సహస్రం కరచరణోరసి మణిగణభూషణ కిరణ విభిన్నతమిశ్రం జలద పటల చలదిందు వినిందక చందన తిలకలలాటం పీనపయోధర పరిసరమర్దన నిర్లయ హృదయ కవాటం మణిమయ మకర మనోహర కుండల మండిత గండముదారం పీతవసనమనుగత ముని మనుజ సురాసుర వర పరివారం విశద కదంబతలే మిళితం కలికలుషభయం శమయం తం మామపి కిమపి తరంగదనంగ దృశా మనసా రమయంతం. శ్రీజయదేవ భణిత మదిసుందర మోహన మధురిపు రూపం హరిచరణ స్మరణం ప్రతి సంప్రతి పుణ్యవతామనురూపం. సఖీ, కదులుచున్న సుధామధురమైన అధరము నుండి వెలువడు ధ్వనితో మోహనమైన పిల్లనగ్రోవి కలవాడు, కదలుచున్న తలలో పించము కలవాడు, చెక్కిళ్లపై కదులుచున్న కర్ణాభరణములు కలవాడును, రాసకేళిలో క్రీగంట గోపికలను చూస్తూ నన్ను పరిహసించే హరిని నా మనస్సు స్మరిస్తున్నది. ఇతర గోపికలతో స్వేచ్ఛగా విహరిస్తూ తనను లక్ష్యపెట్టని కృష్ణుని అపరాధమునకు బాధపడుతూ కూడా రాధ అతనినే స్మరిస్తున్నది. నల్లని కేశములతో గుండ్రముగా చుట్టుకొనియున్న నెమలి పించము హరివిల్లు చుట్టుకొన్న మేఘం వలె ఉన్నది. అటువంటి కృష్ణుడు నాకు జ్ఞాపకం వస్తున్నాడు. చెలీ, గోపికల ముఖ చుంబనమునందు ఆసక్తి గలవాడును, బంధువు పుష్ప సమానమైన పెదవిపై చిరునవ్వు గల కృష్ణుని నా మనస్సు స్మరిస్తున్నది. సంతోషంతో పులకించిపోతున్న వేనవేల గోపయువతుల కౌగిళ్లతో చుట్టబడినవాడును, కరములు, చరణములు, వక్షస్థలమునందు గల మణిభూషణముల కాంతితో చీకటిని పోగొడుతున్న కృష్ణుని స్మరిస్తున్నాను. మేఘ సమూహంలో కదిలే చంద్రుని వలె తన లలాటంలో చందనపు బొట్టు కలవాడును, గోపికల లావు చన్నులచే మర్దింపబడుట వలన కఠినమైన దయలేని హృదయ కవాటము కలవాడును అయిన కృష్ణుని నా మనస్సును స్మరిస్తున్నది. మణిమయములైన కుండలములతో ప్రకాశించు గండస్థలము కలవాడును, పీతాంబరమును ధరించిన వాడును, తనను అనుసరించుచున్న మునులు మనుషులు సురాసుర పరివారము కలవాడును అయిన కృష్ణుని నా మనస్సు స్మరిస్తున్నది. విశాలమైన కదంబ వృక్షము చెంత నన్ను కలుసుకొనుటకై నిలుచున్నవాడును, కలియుగ కాలుష్య భయమును శమించువాడును, కాలము కలిగించు చూపుతో మనసుతో నన్ను రమింపజేయువాడగు హరిని నా మనస్సు స్మరిస్తున్నది. అతి సుందరమైన మోహనమైన మధురిపుయగు శ్రీకృష్ణుని రూపమును వర్ణించు ఈ జయదేవ కవి గీతము ఈ కాలమున పుణ్యవంతుల హరిచరణ స్మరణకు తగియున్నది.